Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి gomgura nilva pachadi ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ 3 కట్టల గోంగూర తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని ఎండలో తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేసుకున్నానండి. మెంతులు ఆవాలు దోరగా ఫ్రై చేసుకోవాలి. అదే కడాయిలో కప్పు ఆయిల్ వేసుకోవాలి. కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 15 నిమిషాలు మగ్గబెట్టుకోవాలి. బాగా మగ్గేదాకా ఉడికించుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్న ఆవాలు మెంతులు పొడి చేసుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో మనం ఉడకబెట్టిన గోంగూర వేసుకొని ఒక 50 గ్రాముల చింతపండు, 2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చా బచ్చాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో ఒక ఎల్లుల్లిపాయ రబ్బ కచ్చా బచ్చా పట్టించుకుని పచ్చట్లో కలుపుకోవాలి. ఆవాలు మెంతులు ఫ్రై చేసిన పొడి వేసుకుని ఒక అరకప్పు కారం వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో వేడిశనగ నూనె ఒక కప్పు తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఎల్లుల్లిపాయలు వేసుకుని పోపు దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా దోరగా ఫ్రై అయ్యాక పచ్చడి వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, మన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.